రేపే గురు పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు ఏ దేవుణ్ణి పూజించాలి, ఆ గురువు యొక్క అనుగ్రహం మనం ఎలా కలిగించుకోవాలి, ఆ గురువుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎలా పూజించాలి, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు పౌర్ణమి అంటే అర్థం ఏమిటంటే, గురు గురులో జియు అంటే అంధకారం, రు ఆర్యు అంటే తొలగించడం, అంటే అంధకారాన్ని తొలగించడం. గురువు అంటే మనకు పాఠాలు చెప్పి మన జీవితాన్ని మార్చి మనకు మార్గదర్శులుగా నిలిచే వాళ్ళనే గురువు అంటాం. మన అంధకారాన్ని తొలగించి మనకి మంచి భవిష్యత్తును కలిగించే వాళ్ళని గురువు అని అంటాం. పౌర్ణమి గురువారం రోజు రావడం వల్ల మనము ఈ సంవత్సరం ఈ నెలలో గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. పురాణాల ప్రకారం శ్రీ వేదవ్యాసుడు జన్మించిన రోజు అయినా ఈ రోజు వేదాలని విభజించిన మహర్షి వేదవ్యాసుడు అయినా ఇతనే పురాణాల తండ్రి కనుక అందుకే మనము ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటాము. వ్యాసుడు పద్దెనిమిది పురాణాలు బ్రహ్మసూత్రాలు రచించారు. ఇప్పుడు మనం ఈ గురు పౌర్ణమి రోజు ఎలా పూజ చేయాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గురువారం గురు పౌర్ణమి కనుక రేపు ఉదయాన్నే లేచి స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని పూజ చేయడం వల్ల ఆ గురువు యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. రేపు తప్పనిసరిగా గురు పౌర్ణమి కనుక తెల్ల బట్టలు ఖచ్చితంగా ధరించండి. పూజ చేసుకొని నైవేద్యం దేవుడికి మామూలుగా సమర్పించండి. ఈరోజు గురు పౌర్ణమి కనుక ప్రత్యేకంగా మనము గురువు యొక్క అనుగ్రహం పొందాలి కనుక ఆ దత్తాత్రేయ స్వామిని లేదా షిరిడి సాయిబాబా, శ్రీ రాఘవేంద్ర స్వామి లేదా కనుక శివుడు స్వరూపమైన దక్షిణామూర్తిని తప్పనిసరిగా పూజించండి. పౌర్ణమి మనకు సాయంత్రం ఉంటుంది కనుక సాయంత్రం ఈ చెప్పిన దేవుళ్లలో ఏదో ఒక దేవుడి స్తోత్రం తీసుకొని ఖచ్చితంగా చదవండి. అంటే సాయిబాబా అష్టోత్తరం, దక్షిణామూర్తి స్తోత్రం, దత్తాత్రేయ స్తోత్రం ఏదో ఒకటి తప్పనిసరిగా చదవండి. సాయంత్రం పౌర్ణమి పెట్టగానే గుడికి వెళ్ళి నైవేద్యం ప్రసాదించండి, అన్నదానం చెయ్యండి, కుక్కకు బ్రెడ్ అలాంటివి తినిపించండి, ఆవుకు అట్టి పండ్లు తినిపించండి. మీకు తోచినంతలో అందరికీ ప్రసాదం సమర్పించండి. ఈ గురు పౌర్ణమి రోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయలేని వారు రాత్రివేళ చంద్రుణ్ణి చూస్తూ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అన్న ఈ శివ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పకుండా జపించండి. ఈ జపించడం ద్వారా మనకు గిరి ప్రదక్షిణ చేసినంత పుణ్యం మనకు ఈ మంత్రం జపించడం ద్వారా మనకు కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ గురు పౌర్ణమి వలన ఏ ఏ రాసులకి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఉద్యోగంలో మార్పులు, సీనియర్ మద్దతు కలిగి ఉంటుంది. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి జ్ఞానవృద్ధి, వ్యాపారంలో పురోగతి కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక చైతన్యం కలుగుతుంది. ధ్యానం, తపస్సు చేయడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి విద్యలో విజయం తప్పనిసరిగా కలుగుతుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోవడం వీరికి చాలా మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి అంతర్గత మార్పులు చేకూరుతాయి. గురువు మార్గదర్శనంలో నడవడం వల్ల వీళ్ళకి మంచి కలుగుతుంది. ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన రాశులు వృశ్చికం, తుల, కన్య. ఈ రాసుల వారు శాంతిగా ఉండండి. ఎక్కువగా మాటలు మాట్లాడవద్దు. అనవసరం మాటలకు జోలికి అస్సలు వెళ్ళకండి. మానసిక మానసిక స్థిరత అవసరం. ధ్యానం, జపం ద్వారా గమనాన్ని మార్చుకోగలుగుతారు. మీరు నేను చెప్పినవి తప్పనిసరిగా పాటించి పైన చెప్పిన దేవుళ్లలో ఏదో ఒక దేవుణ్ణి ఎంచుకొని తప్పనిసరిగా పూజించండి. మీకు ఆ గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. అలాగే చిన్న పిల్లలకు విద్యలో బాగా రాణించాలంటే రేపు గురు పౌర్ణమి కనుక పిల్లలకు దక్షిణామూర్తి స్తోత్రం వినిపించండి. లేదు అంటే దక్షిణామూర్తిని చూపించి ఒక ఐదు నిమిషాల వరకు చూస్తూనే ఉండమని చెప్పండి. ఆ దక్షిణామూర్తిని చూడడం వలన ఆ గురువు యొక్క అనుగ్రహం పిల్లలకు కలిగి మంచిగా చదువులలో రాణిస్తారు. రేపు గురు పౌర్ణమి కనుక ఆ గురువును మంచిగా ప్రార్థించండి. మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేర్చుకోండి. ఆ గురువు యొక్క అనుగ్రహం మీ మీద కూడా ఉండాలని కోరుకుంటూ రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.